Mangalagiri DGP కార్యాలయంలో గత ప్రభుత్వం హయాంలో టీటీడీలో 200 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, బీజేపీ నాయకులు పాతూరి నాగభూషణం డీజీపీకి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడారు.
కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి ఎంతో పవిత్రంగా సమర్పించినటువంటి కానుకల్ని గతంలో పరకామణి ద్వారా దొంగలించి బయట వస్తున్నట్టు రవికుమార్ని టీటీడీ విజిలెన్స్ అధికారులు పట్టుకోవడం జరిగింది. కానీ పట్టుకున్న తర్వాత వారిని ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆలోచించారు తప్ప ఏ విధంగా శిక్షించాలని చెప్పి గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఆలోచించలేదు. అందులో భాగంగా extreme pressure from police department మేము ఈ కేసులోకి రాజీకి పోయామని చెప్పి ఆ రోజు విజిలెన్స్ రిపోర్ట్లో డిఎస్పీ స్థాయి అధికారులు రిపోర్ట్ ఇచ్చారంటే ఆ రోజు ప్రభుత్వం ఏ విధంగా అది ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం చేసిందో, కాబట్టి దీని మీద ఒక పూర్తి డీటెయిల్డ్ ఎంక్వైరీ, ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పి నేను గత ధర్మకర్తల మండలి టీటీడీ బోర్డు మీటింగ్లో లేవనెత్తాను. ఈరోజు రాష్ట్ర డీజీపీ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా లోతుగా దీని మీద విచారణ జరిపించి స్వామివారి సొత్తు తిన్న ప్రతి పైసా కక్కించాలని చెప్పి వారు కూడా కోరడం జరిగింది. 100 కోట్లు పైచిలుకు నుంచి 200 కోట్లు ఉంటుందని చెప్పి శ్రీవారి భక్తులు చెప్తున్నారు. ప్రతి పైసా కక్కిస్తాం. ఇప్పటికే 30-40 కోట్ల రూపాయలు ఆ రవికుమార్ దగ్గర నుంచి అక్ర లోక్ అదాలత్ ద్వారా టీటీడీ స్వామివారికి పేరుతో మార్చారని చెప్పారు. పేరుకి 40 కోట్లు మార్చారు. వీరి సొంత ఖాతాలోకి ఎంత పోయిందో పూర్తి వివరాలు రాబో రోజుల్లో బయటపడతాయి. టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ మిత్రులారా, టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ ఇది. ఒక డిఎస్పీ స్థాయి అధికారి విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చాడు. దీంట్లో ఏం రాశారు తెలుసా? Last para, under the extreme pressure from the police, under the extreme pressure from the police మేము ఈ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నాం. ఎవరా పోలీసు? ఎవరా పోలీస్ అధికారి? టీటీడీ మీద ఒత్తిడి తెచ్చేంత బలమున్నటువంటి పోలీస్ అధికారి ఎవరు? ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీనా, ఏఎస్పీనా, ఎస్పీనా, డిఐజీనా, ఐజీనా, అడిషనల్ డీజీనా, డీజీపీనా? ఎవరు తిరుమల తిరుపతి దేవస్థానాల మీద ఈ దొంగ కేసులో ఒత్తిడి తెచ్చి రాజీ పొమ్మని చెప్పి ఎవరు, ఏ పోలీస్ అధికారి అధికారని చెప్పి శ్రీవారి భక్తుడిగా, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తోంది గత ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని. మొత్తం ఆంధ్రప్రదేశ్ని దోచుకునిందే కాకుండా వెంకటేశ్వర స్వామి ఖజానాన్ని దోచుకున్న దాంట్లో కూడా వీళ్ళు వాటాలు పంచుకున్నారంటే సిగ్గుచేటు, సిగ్గుచేటు ఇది గత ప్రభుత్వానికి.
బోర్డు మొన్న టీటీడీ బోర్డు వాళ్ళు డిసైడ్ చేశారు, కొంతమంది దొంగతనం చేసిన వాళ్ళు, అందులో ముఖ్యంగా 3 ఆర్లు అంట మన భానుప్రకాష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి ఈ 3 ఆర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పట్టుకొచ్చి ఆ దొంగతనం జరిగినటువంటి రికవరీ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైనా దేవుడి గుళ్ళో దొంగతనం చేస్తే శిక్షిస్తారు, కానీ లోక్ అదాలత్లో పంచాయతీ చేయడం ఏంటండి? అది పోలీసు గారి ప్రెజర్తో అక్కడ విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్గా రాశాడు. అందుకనే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మొత్తం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పురంధేశ్వరి గారు కానీ, ఏదైతే మోడీ గారు భారతదేశంలో కేదార్నాథ్, బద్రీనాథ్, ఉజ్జయిని, అయోధ్య ఇటువంటి టెంపుల్స్ని, మన వారసత్వ సంపదని, హెరిటేజ్ని కాపాడుతూ వస్తున్నారో ఈ రాష్ట్రంలో కూడా కాపాడవలసిన అవసరం ఉంది. అందుకనే కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఇక్కడ డెఫినెట్గా అటువంటి మంచి జరుగుతుందని నమ్మకంతోనే జరిగిన అవకతవకల్ని బయటికి ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఈ రోజున డీజీపీ గారిని కలిసి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ 5 సంవత్సరాలు రాష్ట్రంలో మంచి అభివృద్ధి చెందుతాయి దేవాలయాలు అని చెప్పి మనం చేసుకుంటాం. 100 కోట్ల నుంచి ఎంతైనా జరగచ్చు. దొంగతనం చేసిన వాడికి పట్టుకునేంతవరకు మనకు కూడా తెలియదు కదా. అందుకని మినిమం 100 కోట్ల నుంచి 200, 300 అనేది దాన్ని మొత్తం ఎంక్వైరీ చేస్తారు. దొరికిన తర్వాత దాని మీద మాట్లాడతాం. రైట్.